એ આડી પેટીયા આને લેતા 952 99 400 40 935 40 933 40 70 40 90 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 88 88 ના వన్ సెవెంటీ మిక్సింగ్ నూట డెబ్బై మిక్సింగ్ నూట ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది నూట నలభై యాభై అరవై డెబ్బై నలభై తొంభై ఐదు వందల ఐదు వందల పది ఐదు వందల ఇరవై ముప్పై ఐదు వందల నలభై ఐదు వందల ఇరవై బీస్ ఫైవ్ ట్వంటీ నాలుగు వందల డెబ్భై చార్సో సత్తర్ ఫోర్ సెవెంటీ ముప్పై నాలుగు గోల్డ్ ఐదు వందల ఇరవై ముప్పై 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 ఆరు వందల ముప్పై చెస్ సిక్స్ థర్టీ ఫోర్ సెవెంటీ నూర ఎప్ప డెబ్భై ముప్పై ఆరు నన్నూట యాభై ఎనభై డెబ్బై ఎనభై నూట ఎనభై తొంభై నన్నూట తొంభై ఐదు వందల सौ फाइव हंड्रेड एनू मु नाग वारो पचास